Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఒక పని అనుకుంటే దాన్ని సాధించేదాకా పట్టు విడవకపోవడం కార్యదర్శుల లక్షణం. పని పూర్తి చేయడానికి ఎలాంటి కష్టాలైనా లెక్క చేయడం ఇలా ఉంటుంది కొందరి పనితీరు. సో కానీ ఇంకొందరైతే మాతో అయ్యేది కాదు, పోయేది కాదంటూ చేతులెత్తేస్తుంటారు. ఇదంతా ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇద్దరు మాజీ సీఎంలు ఎలా హ్యాండ్సప్ చేశారో ఇప్పుడు మనం ఒకసారి తెరపైకి వచ్చిందని చెప్పాలి. ఏపీ మాజీ సీఎం జగన్ గతంలో అసెంబ్లీలో చేసిన కామెంట్స్ చర్చనీయాంశం అవుతుండగా, అటు మాజీ సీఎం KCR కూడా మంద మందకృష్ణ మాదిగతో వర్గీకరణ పోరాటం అయ్యేది కాదు, పోయేది కాదన్నారు. సో ఏ సందర్భాల్లో వాళ్ళు అన్నారు, ఎందుకు అలా మాట్లాడారు, ఇప్పుడు అవి రివర్స్ ఎందుకు ఎత్తున్నా చూద్దాం. అయితే ఎస్సీ వర్గీకరణ విషయంలో జరిగింది ఏంటనేది ఒక్కొక్కటిగా డీకోడ్ చేద్దాం. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ఈనాటిది కాదు, దీని వెనుక ముప్పై ఏళ్ల కఠోర శ్రమ ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే చిన్న గ్రామంలో దండోరాతో వర్గీకరణ ఉద్యమం మొదలైంది. సమానత్వం కావాలి, దళితుల్లో వెనుకబడిన ఉపకులాలకు న్యాయం జరగాలన్న డిమాండ్తో మొదలైన ఈ ఉద్యమం మూడు దశాబ్దాల తర్వాత ఫలించింది. ఎస్సీ వర్గీకరణకు ఉన్న న్యాయపరమైన, సాంకేతికపరమైన, చట్టపరమైన చిక్కులన్నీ తొలగిపోయాయి. అయితే ఇందులో ఎవరి పాత్ర ఎలా, ఎవరెవరు ఏమేం చేశారన్న పాయింట్స్ ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు వచ్చేసరికి మేము అది చేసాం, ఇది చేసామని అంతా చెప్పుకుంటున్నారు. మరి అసలు చేసింది ఎవరు, ఉద్యమాన్ని అణిచివేయాలని చూసింది ఎవరు అన్నది ఇప్పుడు హాట్ డిబేట్గా మారింది. రాజ్యాంగం రిజర్వేషన్లు ఇచ్చిందే వెనకబడిన వర్గాలు మేలు జరగాలని, మరి కాలక్రమంలో ఆ ప్రయోజనం నెరవేరకపోతే అది ముమ్మాటికి ఇబ్బందికరమే. సో కాబట్టి ఇవన్నీ గమనించిన సుప్రీం రాజ్యాంగం ధర్మాసనం వాదోపవాదనలు అన్నీ విన్న తర్వాత కోటలో సబ్ కోటా చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంటుందని కూడా తీర్పిచ్చింది. కాబట్టి నిజానికి ఇది ఎప్పుడో జరగాల్సిన విషయం, కానీ కొందరి అభ్యంతరాలు, కోర్టు కేసులతో ఇన్నాళ్ల నిరీక్షణ తప్పలేదు. ఫైనల్గా జడ్జిమెంట్ అయితే వచ్చింది. కానీ ఈ ఉద్యమానికి రాజకీయపరమైన ఎవరు ఏం చేశారన్నది కూడా చర్చనీయాంశం అవుతుంది. నిజానికి ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలైందే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి, అందుకే ఇది హాట్ డిబేట్కు దారితీస్తుంది. జులై పదహారు రెండు వేల పంతొమ్మిదిన ఏపీ అసెంబ్లీలో అప్పటి సీఎంగా ఉన్న జగన్ ఎస్సీ వర్గీకరణ ఉద్యమం గురించి మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగం అంగీకరించదు, ఏదైనా చేసినా అది నిలబడదు, ఎవరైనా కోర్టుకు వెళ్తే కొట్టేస్తుందన్న పాయింట్ వినిపించారు జగన్. ఎస్సీ వర్గీకరణ చెల్లదని తెలిసి Chandrababu వర్గీకరణ తెచ్చారంటూ ఆనాడు ఫైర్ అయ్యారు జగన్. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో నాడు జగన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు తాజాగా హాట్ హాట్ కామెంట్స్గా అవుతున్నాయి. సో వర్గీకరణ పేరుతో మాదిగ మాలల మధ్య విభేదాలు తీసుకొచ్చి ఓటు బ్యాంక్గా వాడుకునేందుకు వర్గీకరణ తెచ్చారని, రాజకీయ లబ్ధి కోసం ఎస్సీల్లో చిచ్చు పెట్టి వర్గీకరణ తీసుకొచ్చారన్నారు. సో కోర్టు కొట్టేస్తుందని బాబుకు తెలియదా, తెలిసినప్పుడు ఎందుకు చేశారంటూ కూడా మాట్లాడారు జగన్. నిజానికి Chandrababu ఎస్సీల్లో వెనుకబడిన వర్గాలకు మేలు చేయాలన్న మంచి ఉద్దేశంతో ఆర్డినెన్స్ తెగొచ్చి చేశారు. నాడు ఏపీ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదిస్తే రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఈ చట్టాన్ని అమలు చేశారు. సో ఎస్సీలను ఏబిసిడి వర్గాలుగా విభజించి విద్యా ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్లు అందరికీ అమలు చేశారు. నాలుగేళ్లలో మాదిగలకు, మహా ఇతర అట్టడుగు వర్గాలకు చాలా మేలు జరిగిందని ఎంఆర్పిఎస్ నేతలు ఇప్పటికీ గుర్తు గుర్తు చేసుకుంటారు. సో కొద్ది గొప్ప మాదిగలు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారంటే అప్పుడు నాలుగేళ్లు ఏబిసిడి వర్గీకరణ చేసిన Chandrababu చలవే అని మందకృష్ణ మాదిగ సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కూడా గుర్తు చేసుకున్నారు. సుప్రీం కూడా కోటాలో సబ్ కోటా ఇవ్వచ్చని తీర్పు చెప్పింది. ఇది విజన్ ఉండడం అంటే. సో సమన్యాయం తమ సిద్ధాంతమని Chandrababu చెప్పుకుంటున్నారంటే దాని వెనుక రాజకీయ కోణం లేదు, ప్రజాకోణమే ఉందన్నది మరోసారి నిరూపితమైంది. సో ఇప్పుడు తెలంగాణ మాజీ సీఎం KCR బీఆర్ఎస్ విషయానికి వద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో ఎస్సీ వర్గీకరణకు తాము పూర్తిగా అనుకూలంగా ప్రధానికి వినతిపత్రం ఇచ్చామని, అసెంబ్లీలో తీర్మానం చేసి పంపామని, తమ కృషితోనే ఇప్పుడు సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు వచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు తాజాగా అసెంబ్లీ ముందు ఘనంగా చెప్పుకున్నారు. రైట్, అంటే ఒకసారి కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. రెండు వేల పద్దెనిమిదిలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం సందర్భంగా నాడు సీఎంగా ఉన్న KCR ఎంఆర్పీఎస్ గురించి, మందకృష్ణ మాదిగ చేస్తున్న ఉద్యమం గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే వందకు వంద శాతం వర్గీకరణ న్యాయమైంది అని, అందులో ఎలాంటి సందేహం లేదని చెబుతూనే అంతా కేంద్రానిదే బాధ్యతని తెలంగాణలో చేయడానికి చూడటానికి ఏమీ లేదన్నారు KCR. అంతేకాదు, ఇక ఇక్కడ ఉద్యమాలు చేసి ఏం లాభమని ప్రశ్నించారు ఆయన. సో ఇక్కడితో ఆగలేదు, మందకృష్ణ మాదిగ నాటి ప్రభుత్వం అరెస్ట్ కూడా చేయించేసింది, Congress తో కుమ్మక్కయ్యారని ఆరోపణలు చేశారు KCR అప్పట్లో. సో ఉద్యమాలను వంద శాతం అణిచివేస్తామన్నారు. మందకృష్ణ మాదిగ పని అయిపోయిందని, వర్గీకరణ పోరాటం ఆయనతో అయ్యే పని కాదన్నారు. ఇన్నేసి డైలాగులు కొట్టి ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని ఆపించి చివరికి వర్గీకరణ అనుకూలం అనడం KCR కే చెల్లిందన్న చర్చ ఇప్పుడు జరుగు జరుగుతుంది. వర్గీకరణ విషయం కేంద్రం దగ్గరే ఉందని, సుప్రీంకోర్టు తీసుకోవాల్సిన నిర్ణయమని నాడు KCR దాటవేత వైఖరి ప్రదర్శించారంటున్నారు. సో నాటి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని మందకృష్ణ లాంటి వాళ్ళు ప్రయత్నాలు చేస్తే అరెస్టులు చేయించిన ఘనతకు గుర్తు చేసుకున్నారు. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం రిలాక్స్ కావద్దన్న ఉద్దేశంతో చేసిన ప్రయత్నాన్ని కూడా అడ్డుకున్న ఘనులు బీఆర్ఎస్ నేతలు అన్న వాదనను వినిపిస్తున్నారు వర్గీకరణ ఉద్యమకారులు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.